గంటలో యూట్యూబ్ రికార్డులు భూస్థాపితం చేసింది devara song. ఒక్క గంటలోనే devara సినిమాకి సంబంధించినటువంటి పాట యూట్యూబ్లో అప్పటిదాకా ఉన్నటువంటి రికార్డులను బద్దలు కొట్టింది. అప్పటి వరకు ప్రభాస్కి సంబంధించిన సినిమాలను, ట్రిపుల్ ఆర్కి సంబంధించి బాహుబలి, ఇంకోటి ఇంకోటి అంటూ రికార్డులు ఉన్నాయి. కానీ ప్రభాస్ devara song రిలీజ్ అయిన గంటలోనే మిలియన్ల కొద్దీ వ్యూస్తోనూ లక్షల కొద్దీ లైక్స్తో సంచలనం క్రియేట్ చేసింది. అప్పటిదాకా ఒక లెక్క, ఎన్టీఆర్ వస్తే ఒక లెక్క. ఎన్టీఆర్ బాక్స్ ఆఫీస్ బొనాంజాని మరోసారి ప్రూవ్ చేసుకున్నారు. So Devara electrifying song fear song release అయింది. భయానికే భయం పుట్టిస్తానంటూ ఎన్టీఆర్ ప్రోమోలో డైలాగ్ చెప్పినట్టుగా భయానికి సంబంధించినటువంటి ఈ ఫియర్ సాంగ్లో లిరిక్స్ కూడా అద్దరిపోయింది. అసలు అనిరుద్ ఇచ్చిన మ్యూజిక్, ఆయన వాయిస్ అందులో క్యారెక్టర్ని మరింతగా ఎలివేట్ చేస్తుంది అంటూ తన అభిమానాన్ని అయితే మరి ప్రతి ఒక్క ఫ్యాన్ తెలియజేస్తున్నారు. ఇప్పటికే చాలా మంది సెలబ్రిటీస్ ఈ పాటకి సంబంధించి తమ రివ్యూస్ని అందిస్తున్న సంగతి తెలిసిందే. కేవలం ఒకే ఒక గంటలోనే ఇన్ని మిలియన్లు సాధించినటువంటి కొత్త పాటగా అయితే మన ప్రభ మన ఎన్టీఆర్ అద్భుతమైన విజయాన్ని సాధించారు. సో ఎన్టీఆర్ యొక్క ఎనర్జీకి అద్భుతమైన మ్యూజిక్ ఇచ్చిన అనిరుద్ని కూడా మెచ్చుకోకుండా ఉండలేం. కొరటాల శివ దర్శకత్వంలో అక్టోబర్ పదిన దసరా కానుకగా మరి Devara cinema first part release కాబోతోంది. దీనికి తర్వాత సీక్వెల్ కూడా ఉంటుందన్నారు. కాకపోతే ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమా చేసిన తర్వాత చేస్తారా లేదా కంటిన్యూటీగా ఉంటుందా అన్నది చూడాలి. ఎందుకంటే ప్రభాస్ ఎన్టీఆర్ కాంబినేషన్లో మరి ఒక సినిమా కూడా ఉంటుందని రాజమౌళి చెప్తున్నట్టుగా భోగొట్ట.